అందరికీ నమస్కారం. ధనుస్సు రాశి వారికి డిసెంబర్ నెల ఇరవై ఐదో సంవత్సరంలో ఆరోగ్యం ఎలా ఉంటుందన్నారు. ఆరోగ్యంగా ఉండవలసిన రోజులు వచ్చాయి, కానీ కొన్ని ఉష్ణరాశి తదుపరి కొంచెం గ్రహరీత్యా రోజువారీ ఒత్తిళ్లు పెరుగుతాయి. తగ్గించుకునేందుకు ప్రయత్నించండి. ప్రతి విషయానికి స్పందించవద్దు. జ్వరాలు వచ్చే అవకాశం ఉంది. ఇన్ఫ్లుయెంజా అది వేడా జ్వరమా తెలియని పరిస్థితులు ఉంటాయి. ఇక తర్వాత ఆహారం విషయానికి వస్తే చక్కెర, గోధుమ, మాంసము మొదలైన వాటిని త్యజించండి. నిద్రలేమికి సంబంధిత విషయాలు ఒత్తిడి పెరగడం వల్ల నిద్ర పట్టక కొంచెం ఇబ్బందులు పడతారు. పదిహేనవ తారీఖు తర్వాత వచ్చే వార్తలను అంతగా పట్టించుకోకండి. మైగ్రేన్ ఉన్న వాళ్ళు జాగ్రత్త పడండి. తర్వాత ఏంటంటే లక్ష్మీ ఆరాధన పెంపొంది చేసుకోండి ముఖ్యంగా. ఎందుకంటే ఇది అష్టమ చంద్రాష్టమం.